రాహుల్ గాంధీ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలి. ఈ నెల ఆరో తారీఖున హైదరాబాద్లోని తుక్కుగూడలో జరిగే రాహుల్ గాంధీ భారీ బహిరంగ సభకు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలంటూ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి అన్నారు. జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ కుచుకుళ్ల దామోదర్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో ఆరు చోట్ల జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఆరు చోట్ల ముఖ్య నాయకుల చేత ఏప్రిల్ ఆరో తారీఖున ఏఐసిసి ఐదు గ్యారంటీలతోని మేనిఫెస్టోని ఆవిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో M L A doctor Kuchukulla Rajesh Reddy, Congress party నాయకులు ఎండి హబీబ్, కొత్త శ్రీనివాసులు, శ్రీనివాసరెడ్డి, వల్లభురెడ్డి, తైలి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర రాహుల్ గాంధీ గారితో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయటం జరిగింది పిసిసి అధ్యక్షుడు సీఎం గారితో. ఆ భారీ బహిరంగ సభకి రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, ఇతర రాష్ట్ర కేంద్ర నాయకులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ మీటింగులో భారతదేశంలో రేపు జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టోని హిందీలో ఉన్నదాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి రిలీజ్ చేయటం జరుగుతుంది. ఆరో తారీఖున మొత్తం భారతదేశంలో ఆరు చోట్ల ఒకేసారి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి మేనిఫెస్టోని విడుదల చేయటం జరుగుతుంది. ఆ ఆరు చోట్లలో తెలంగాణ రాష్ట్రంలో మనకి టైం ఇచ్చి ఇక్కడ వీరిద్దరు ఇక్కడ ఉంటే వేరే దగ్గర ప్రియాంక గాంధీ గారు ఒక దగ్గర, సోనియా గాంధీ గారు రాజస్థాన్లో, ఆ రకంగా ఆరు చోట్ల ఆరుగురు ముఖ్య నాయకులు ఒకే రోజున ఈ మేనిఫెస్టోని విడుదల చేయటం జరుగుతుంది. మేనిఫెస్టోలో ముఖ్యంగా తెలంగాణలో ఎన్నికల కంటే ముందు ఆరు గ్యారంటీలు ఇచ్చినట్టుగా ఈ కేంద్ర మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ కూడా ఐదు గ్యారంటీలు ఇవ్వటం జరుగుతుంది. ఈ ఐదు గ్యారంటీల్లో ఒక్కొక్క గ్యారంటీ కింద.